అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి. ఇప్పుడు పోషణ ట్రాక్ యాప్లో మనం VHND CB ఈవెంట్ ఏ విధంగా చేయాలనేది ఒకసారి వీడియోలో చూడండి. ఇక్కడ మనకి మోర్ ఆప్షన్ ఉంది కదండి. ఇక్కడ మనం మోర్ ఆప్షన్ దగ్గర టచ్ చేసుకుంటే ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఈవెంట్స్ అని ఉంది కదా, ఇక్కడ టచ్ చేసుకోవాలి. ఈవెంట్స్ దగ్గర టచ్ చేస్తే మనకి ఇక్కడ CB ఈవెంట్ ఉంది, అలాగే VHND ఉంది. ఇప్పుడు మనం ఇందులో VHND చేయాలి. VHND చేయాలంటే ఇక్కడ ఎస్ అనేది టచ్ చేసుకోవాలి. ఈరోజు డేటు ఒకటో తారీఖు బుధవారం, ఓకేనా. Next number of V H N D present అనేది కూడా ఇక్కడ ఎంతమంది ప్రజెంట్ అయ్యారో అనేది కూడా వెయ్యాలి. నెక్స్ట్ AWW అటెండ్ అయ్యారా అనేసి అడుగుతుంది, ప్రజెంట్ కాబట్టి సబ్మిట్ కొట్టాలి. నెక్స్ట్ ఇప్పుడు VHND చేయటం అయిపోయింది. ఇలా చేస్తే VHND అవుతుంది. అలాగే CB ఈవెంట్ కూడా చూడండి. CB ఈవెంట్ కూడా ఇక్కడ మనం ఎస్ఎన్ టచ్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ మనం ప్రెగ్నెంట్, ఇక్కడ మొత్తం మనకి యాక్టివిటీస్ ఈవెంట్స్ వచ్చేసి ఐదు చేయాలి. ఆ ఐదులో మనం ఏ అయితే యాక్టివిటీ చేస్తున్నామో, ఈవెంట్ ఏది చేస్తున్నామో అది చేసి ఇక్కడ ఎస్ఎన్ పెట్టి ఈవెంట్ సెలెక్ట్ చేసుకొని డేట్ కొట్టేసేసి ఇక్కడ సబ్మిట్ చేసేస్తే CB ఈవెంట్ అనేది కూడా సబ్మిట్ అవుతుంది. ఈ విధంగా పోషణ ట్రాక్ యాప్లో CB ఈవెంట్స్ అనేది చేయాలి. అందరూ కూడా ఈ విధంగా కంప్లీట్ చేయండి. Thank you.